ఉప ముఖ్యమంత్రి, ప్రజలందరూ టీవీల దగ్గర చూస్తున్నారు pawan kalyan గారు.
గౌరవ అధ్యక్షుల వారికి నా హృదయపూర్వక నమస్కారం. నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ఆ గౌరవ ముఖ్యమంత్రి గారికి, మీకు నా హృదయపూర్వక నమస్కారం. నిన్న గవర్నర్ ప్రసంగానికి గవర్నర్ గారి ప్రసంగానికి మనస్ఫూర్తిగా మా పార్టీ తరపు నుంచి, నా తరపు నుంచి మనస్ఫూర్తిగా దానికి మద్దతు తెలుపుతూ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను అధ్యక్ష. ఇక్కడున్న ఎక్కువ మంది చాలా సీనియర్ నాయకులు, మోస్ట్ ఆఫ్ దెమ్. నాకు ఇలాంటి సెషన్స్ ఎలా ఉంటాయో నాకు తెలియదు. ఫస్ట్ టైం నేను చూ అంటే గొడవ ఎలా ఉంటుంది అసెంబ్లీలో నాకు తెలియదు. నాకు చాలా ఆశ్చర్యం కలిగింది ఏంటంటే, ఆయన ఇది నేను ఇట్లాంటి గొడవలు టీవీల్లో గతంలో తెలంగాణ నా నరసింహన్ గారు గవర్నర్గా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రం అప్పుడు గొడవలు చూశాను, టీవీలో చూసామని. అట్లీస్ట్ దానికి ఒక కారణం ఉండిందో ఇంకో వంద విభేదించే పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ విభేదించడానికి ఏముందో నాకు తెలియలేదు. నేను అనుకుంటా ఉన్నాను అసలు ఇలా ప్రవర్తించవచ్చా అని, ఇలా ప్రవర్తించవచ్చా, ఇలా చేయొచ్చా అని. అంటే ఇది leaders should lead by example కదా. రాష్ట్రానికి ప్రథమ పౌరులైన గవర్నర్ గారు ఇలా ఈ స్థాయిలో ఉండి ఆయన మర్యాదపూర్వకంగా వచ్చి మన బడ్జెట్ని, మన రాష్ట్ర విధానాలని ఆయన ప్రవేశపెట్టి మాట్లాడుతూ ఉంటే గౌరవించే విధానం ఇదేనా అని అనిపించింది.